హాయ్ హలో, ఈరోజు మనం బాత్రూంలో పెట్టే ఎయిర్ ఫ్రెషనర్ చూద్దాము ఎలా చేయాలనేది. నేనైతే బయట నుంచి తీసుకురాను, ఇవే ఇవే చేసుకుంటూ ఉంటాను. వన్ మంత్ వరకు వస్తుంది. బయట తీసుకొచ్చింది మనకి ఓపెన్ చేయగానే ఒక ఫోర్ డేస్లోనే ఆ స్మెల్ అనేది పోతుంది కదా. ఇది అలా కాదు, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇది వచ్చేసి ఖాళీ క్రీమ్ సీసా అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి నేను వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్ ఇలా కట్ చేసి చిన్నగా ఇంతే హైట్ కట్ చేసుకుని ఇది తీసుకున్నాను అనమాట. దీన్ని ఫుల్గా సాల్ట్ అనేది పోసుకోవాలి. కల్లుప్పు, కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు పోసుకోవాలి. ఈ రెండిట్లోకి నేను ఇలా ఉప్పు అనేది తీసుకున్నాను, కల్లుప్పు. దీనిలోకి ఇది జవ్వాది అంటారు, ఒక పించి జవ్వాది ఇలా పైన జల్లుతున్నాను. ఇది ఫ్యాబ్రిక్ సాఫ్ట్నర్ ఉంటుంది కదా, కంఫర్ట్. ఇది ఒక హాఫ్ బౌల్, అదే మన హాఫ్ కప్ అనేది నేను దీనిలో యాడ్ చేస్తున్నాను ఒక్కొక్క దాంట్లో. ఇలా పైన పోసుకోవాలి. ఇది ఒకసారి ఇలా ఫోర్క్తో పైకి కిందకి ఒక్కసారి కలుపుకోవాలి. ఈ ఉప్పు అనేది ఏమీ కరగదు, మనకి టూ మంత్స్ వరకు ఉంటుంది. కాకపోతే మంత్లీ ఒకసారి మనం మళ్ళీ కంఫర్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మళ్ళీ తీసి కొత్తగా మళ్ళీ మనం పెట్టుకోవచ్చు. ఇట్లా లవంగాలు ఒక త్రీ లవంగాస్ తీసుకున్నాను. ఈ లవంగాలు దీనిలో గుచ్చుతున్నాను. ఇది దాల్చిన చెక్క, ఇది కూడా చిన్నగా ముక్కలు చేసుకుని ఇలా వేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. నేను ట్రై చేసిన తర్వాతే చెప్తున్నాను, ఏదైనా కూడా ట్రై చేసిన తర్వాతే చెప్తాను. చూడండి, ఇలా బాత్రూంలో పెడదాం. ఇలా బాత్రూంలో అయితే నేను పెడుతున్నాను. ఒక్కొక్క బాత్రూంలో ఒక్కొక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కల్లుప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసేస్తుంది అనమాట. ఇది ఇంట్లో ఒక కార్నర్లో కూడా మీరు పెట్టుకోవచ్చు, గుడ్ స్మెల్ రావాలంటే అలా చేసుకుని ట్రై చేయండి ఒకసారి. వాటర్లో ఒక వారానికి ఒకసారి వేసి ఇల్లు తుడిచి అంతా తీసేస్తుందని కూడా అంటారు కదా. నేనైతే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి వీక్లీ వన్స్ నేను మాప్ పెడతాను. Thank you so much. Thank you.